ఇది ఎస్ఎంటి పిగ్గరీ బ్రీడింగ్ ఫామ్ అండి. ఇది ఒడిశాలోని నయాగఢ్లో ఉంది. దాని అడ్రస్ వివరాలన్నీ తెలియజేస్తాను. ప్రజెంట్ అయితే ఆ ఫామ్లో మనం ఉన్నాము. ప్రజెంట్ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి ఒక బ్యాచ్ వచ్చున్నారు ట్రైనింగ్ కోసం. వాళ్ళు సుమారు పదిహేను మంది ఉన్నారు. వాళ్ళందరినీ అడిగి ఈ ట్రైనింగ్లో ఏమేమి చెప్తున్నారు, అది ఎంతవరకు మనకి ఉపయోగపడుతుంది, ట్రైనింగ్ తీసుకోవాలా తప్పనిసరిగా లేదా, అన్ని విషయాలను వాళ్ళని అడిగి తెలుసుకుందాం. వాళ్ళని ఇంటర్వ్యూ చేశాను, వాళ్ళ మాటలోనే విందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ఫాము మేనేజ్మెంట్ని మీరు ఫామ్ని కలవడానికి, ఫామ్ దగ్గరికి వెళ్ళాలన్నా అన్ని వివరాలు తెలుసుకోవడానికి వాళ్ళ ఫోన్ నెంబర్ ఇప్పుడు డిస్ప్లే చేస్తున్నాను. ఈ ఫోన్ నెంబర్కి మీరు ముఖ్యంగా వాట్సాప్లో ముందు మెసేజ్ పెట్టండి. మీ ప్రాబ్లం వాళ్ళు జవాబు చెప్తారు. మీ డౌట్లు ఏమన్నా ఉంటే మీరు ఇంకా కాల్ చేయాలనుకుంటే సాయంత్రం ఏడు తర్వాత మాత్రం కాల్ చేయండి. మిగతా టైంలో వాళ్ళు పనిలో బిజీగా ఉంటారు. ఒక్కొక్కసారి కాల్ ఎత్తకపోయినా మరొకసారి ప్రయత్నించండి.
నాకు ఈ ట్రైనింగ్లో బాగా నచ్చిన విషయం ఒకటి చెప్తానండి. ఇక్కడికి మేము పది మంది వచ్చాం. రేపు పది మందిలో ఒక ఎనిమిది మంది ఫామ్ పెట్టినా ఒక దగ్గర మనకి రా మెటీరియల్ కాస్ట్ ఒక దగ్గర ఒక అతను తక్కువ కొన్నాడు, ఇంకొక అతను ఎక్కువ కొన్నాడు. ఒకరితో ఒకరం ఒక గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం అందరం. ఇప్పుడు ఒక ట్రైనింగ్, ఈ ట్రైనింగ్ వచ్చినట్టు ఒక గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం. నాకు సోయా సోయా డిఓసి ఫార్టీ రూపీస్కి దొరికింది కేజీ అన్నాడు. నేను ఇంతకుముందు ఏదో ఫిఫ్టీకి కొన్నా. దీనివల్ల ఏమవుతుందంటే నేను అతని దగ్గర వాళ్ళ కాంటాక్ట్ తీసుకొని ఆ రా మెటీరియల్ ఫార్టీకి తెచ్చుకునే అవకాశం ఉంటుంది.
అవును
అంటే ఒక పది మంది కలిసి ఇట్లా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్కి వచ్చి అటెండ్ అవ్వటం వల్ల ఒకరి దగ్గర ఏదన్నా నాకేదో ఒక ప్రాబ్లం వచ్చింది నా పందికి, నేను నేను పెంచుతున్న పెంచుకు ఒక ప్రాబ్లం, నేను ఇంకొక అంటే ఈ గ్రూప్లో షేర్ చేస్తా, ఇట్లా వచ్చింది దీనికి ఈ మెడిసిన్ వాడటం వల్ల అది క్యూర్ అయిందని.
అవును.
వాళ్ళు ఏం చేస్తారు, ఆ మెడిసిన్ తెచ్చిపెట్టుకుంటే అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు వాడుకునేదానికి అవకా- ఇట్లా ఈ గ్రూప్గా ఈ ట్రైనింగ్కి రావటం వల్ల చాలా విషయాలు ఒకరికి తెలియని విషయాలు ఒకరు తెలుసుకునేదానికి.
నేనైతే మీ యూట్యూబ్ ఛానల్ చూసే వీళ్ళని కాంటాక్ట్ చేశాను సార్. అది మీ యూట్యూబ్లో వీళ్ళ ఫోన్ నంబర్ యూట్యూబ్లో చాలా చూశాను కానీ వాళ్ళు నంబర్లు పెట్టుకున్నారు కానీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
ఓకే ఓకే
వీళ్ళు నన్ను ఫోన్ చేస్తే రెస్పాన్స్ అయ్యారు, ఇలా చెప్పారు, ట్రైనింగ్ ఇస్తాము అన్నారు. బట్ నాకు ట్రైనింగ్ ఆల్రెడీ అయ్యింది, కొన్ని డౌట్స్ మట్టు క్లారిటీగా తీసుకుంటాము అని వచ్చాను.
ఓకే.
కానీ వీళ్ళు చెప్పే ట్రైనింగ్ చూస్తే నేను ఇంట్రెస్ట్ అయ్యి నేను ఇక్కడే మూడు రోజులు ఉండిపోయాను.
అవునా?
యాక్చువల్లీ నేను కాకినాడ నుంచి వచ్చాను. ఊరికే డౌట్స్ అన్ని తెలుసుకొని కొద్దిగా రాసుకొని వెళ్ళిపోదాము అని వచ్చాను. కానీ వీళ్ళు డే ఫస్ట్ నుంచి పిల్ల పుట్టినప్పటి నుంచి అది ఎదిగే వరకు ఏమేం చేయాలా, ఊరికి అందరూ హార్డ్ వర్క్ చేస్తుంటారు, స్మార్ట్ వర్క్ చేసుకొని ఎలా బిజినెస్ చేయొచ్చు,
స్మార్ట్ వర్క్ అంటే అంటే ఈజీ సిస్టమ్ మీద ఎక్కువ టైం షెడ్లో స్పెండ్ చేయకుండా ఓకే
ఈజీ సిస్టమ్, స్పెండ్ చేయకుండా మీరు స్మార్ట్గా వర్క్ చేయొచ్చు అని చాలా అందంగా ట్రైనింగ్ ఇచ్చారు.
నా పేరు రెడ్డప్ప, చిత్తూరు జిల్లా బంగారుపాలెం నుంచి వచ్చాను నేను.
ఓకే. చిత్తూరు జిల్లా బంగారుపాలెం అండి.
అవునండి.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thanks చెప్పాలి. ఫస్ట్ ఏంటంటే ఎందుకంటే ఇది ఇక్కడ వరకు రావడం కారణం మీరే.
నమస్తే, thank you. మీ సాటిస్ఫాక్షన్ చెప్పండి, ఏమన్నా లోపాలు ఉన్నా కూడా చెప్పండి.
ఓ ఓ, ఏ- లోపాలంటే ఏం లేదు, ఎందుకంటే మనకి
చెప్పు అంటే అది చెప్పడం వల్ల వాళ్ళు మెయింటైన్ చేసే వాళ్ళు వాళ్ళు సరిదిద్దుకుంటారు అవి.
అవును కరెక్ట్.
తర్వాత మీకున్న అసౌకర్యాలు ఏమున్నా నెక్స్ట్ బ్యాచ్కి లేకుండా చూసుకుంటారు.
అదే అదే
అలాంటివి ఏమన్నా ఉన్నా మీకున్న అనుభవాన్ని చెప్పండి పర్లేదు.
ఓకే ఓకే డే వన్ వచ్చి మనకు కంప్లీట్గా థియరీ చెప్పారండి.
ఓకే.
ఇంక్లూడింగ్ ఏంటంటే మనకి షెడ్ కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి మార్కెటింగ్ వరకు మధ్యలో ఏం జరుగుతుంది మొత్తం ఏ టు జెడ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నా పేరు శ్రవంత్ అండి.
ఓకే.
నేను రాజమండ్రి నుంచి వస్తున్నాను సార్.
రాజమండ్రి టౌనా?
టౌన్ కాదు సార్, నియర్ బై కొమరపాలెం అని చెప్పి విలేజ్.
Okay okay.
నేను కూడా పిగరీ ట్రైనింగ్ మీ ఛానల్ ద్వారానే చూసి వచ్చానండి. Actually thank you for that.
Okay.
And course అంతా బాగానే ఉంది సార్, మొత్తం రివ్యూ అంతా well and good. And practical knowledge కూడా ఇచ్చారు. మేము నిన్న వెళ్ళాము, టీత్ కటింగ్ ఇంకా టెయిల్ కటింగ్, ఆఫ్టర్ that మీరు ఇది టెస్టికల్స్ కటింగ్ కూడా చేయించారు. ప్రాక్టికల్
చేయగలనన్న కాన్ఫిడెన్స్ వచ్చిందా మీకు?
కాన్ఫిడెన్స్ వచ్చిందండి. ఒకసారి దిగితేనే ఫస్ట్ యాక్చువల్గా ఏంటనేది తెలిసేది.
ఓకే
నేను చిన్నగా ఒక చిన్న ఫామ్తో స్టార్ట్ చేసి ఒక టెన్ ప్లస్ వన్తో in case if everything goes good ముందుకు వెళ్దాం అనుకుంటున్నాను సార్.
okay ఓకే. మీకు మీరు పేరు చెప్పండి, ఎక్కడి నుండి వచ్చారు?
Thank you.
నమస్తే సార్, నా పేరు శ్రీను, నెల్లూరు నుంచి వచ్చాము మేము.
నెల్లూరు అండి.
నెల్లూరు.
శ్రీనా?
అవును.
ఓకే. ఏం చేస్తుంటారు?
మాకు మామూలుగా వేరే బిజినెస్ ఉందండి, అది చేసుకున్నాం.
ఓకే.
అడిషనల్గా ఇంకేదన్నా చేద్దామా అని చెప్పేసి ఆలోచిస్తుంటే మీ వీడియో చూసాము. మీ అక్కడ మాకు ఒక ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అని చెప్పేసి ఇక్కడ దాకా వచ్చామండి.
మీరు ఫోన్ చేస్తే యుధిష్ఠిర్ గారు ఫోన్ ఎత్తారా?
ఎత్తారు ఎత్తారు.
మాట్లాడారా?
మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మేము చేసినప్పుడల్లా ఫోన్ ఎత్తారు, మాకు రిప్లై ఇచ్చారు.
ఓకే.
మాకు అడ్రస్ కానీ ఇదంతా చెప్పారు. ఇంకా వచ్చిన తర్వాత మేము ఫస్ట్ డే థియరీ అంతా నేర్చుకున్నాము, సెకండ్ డే ప్రాక్టికల్గా చూసాము, థర్డ్ డే వచ్చేసి ఈ దీన్ని సేల్స్ ఎట్లా చేయాలా ఏంటి అనేది మార్కెట్ దాని గురించి చెప్పారు.
మార్కెటింగ్ థర్డ్ డే.
మాకు అంతా బాగుంది.
మొత్తానికి ఈ మూడు రోజులు ట్రైనింగ్ మీకు satisfaction.
Full satisfied, full satisfied.
Thank you.
Thank you.
ఎక్కడి నుండి వచ్చారు?
నమస్తే అండి, నా పేరు అశోక్ అండి. నేను నెల్లూరు నుంచి వచ్చాను.
అశోక్. నెల్లూరా?
నెల్లూరు నుంచి.
ఇద్దరు నెల్లూరేనా? ఓకే.
యాక్చువల్గా నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి జాబ్ చేస్తున్నాను. ఫైవ్ డేస్ లీవ్ పెట్టి వచ్చాను. నేను అగ్రికల్చర్గా కూడా కొంచెం యాక్టివ్గానే ఉంటాను. పిగ్గరీలో కొంచెం డెవలప్మెంట్ బాగుంది అనే ఆలోచనతో ఫస్ట్ పిగ్గరీ స్టార్ట్ చేయాలనుకున్నాను నేను. నా ఆలోచన ఎలా ఉన్నిందంటే, ఇక్కడికి రాకముందు వంద పెట్టేద్దాం, వెయ్యి పిల్లలు తీసేద్దాం, అమ్మేద్దాం అట్లా ఉన్నింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వందతో మనం మన వల్ల కాదనిపించింది.
అర్థం.
ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు అంటే వందటికి మనం మేతకి సప్లై చేసేంత మనీ మన దగ్గర ఉంటుందా? ఇప్పుడు వంద పెట్టడం ఈజీయే, వందటికి మేపటం ఈజీయే. వంద పెట్టిన తర్వాత అవి పుట్టిన వెయ్యి పిల్లల్ని సాకాలంటే ఈజీగా మన దగ్గర కనీసం ఒక నలభై లక్షలు యాభై లక్షలు మళ్ళీ వాటి మేత కోసం కావాలి. అంత మనీ కష్టం అనిపించింది. కొంచెం డెసిషన్ మార్చుకున్నాం. వంద నుంచి ముప్పైకి వచ్చాం. ముప్పై పెడదాం, దాన్ని డెవలప్ చేద్దాం, వాటి మీద వచ్చే అమౌంట్ కొంచెం కొంచెంగా పెంచుకుంటా పోదామనే ఆలోచన నాకైతే కలిగింది.
మన యుధిష్ఠిర్ గారు బాగా హెల్ప్ చేస్తున్నారు.
యుధిష్ఠిర్.
ఎందుకంటే ప్రతిదీ ఇప్పుడు మామూలుగా మనం ఇక్కడ చెప్పడం వేరు, అక్కడ తీసుకెళ్ళి చేయించడం వేరు. మేము ఏదైనా చేస్తున్నా ఇట్లా కాదు ఇట్లా అని దగ్గరుండి ప్రాక్టికల్ చేయించేటప్పుడు కూడా ప్రతిదీ నిదానంగా ఇదిగో ఇట్లా కాదు, మేము ఒక తప్పు చేస్తే మళ్ళీ దగ్గరకు వస్తాడు, ఇట్లా కాదు ఇట్లా తీయాలని దగ్గరుండి చూపించడం కానీ అది బాగా నచ్చింది.
అవును అవును. ప్రధాన మీరు పాయింట్ అవుట్ చేసింది ఏంటంటే, నేను యూట్యూబ్ అంటే మామూలుగా నా ఐడియా ప్రకారం అయితే ఒక వంద పెడతాను, దాన్ని ఒక వెయ్యి పిల్లలు చేస్తాను, మార్కెట్ చేస్తాను, at a time two wheeler నుండి ఫోర్ వీలర్ ఫోర్ వీలర్ చేద్దానని ఒక ఆలోచన.
అవును అవును అవును.
అంటే అవన్నీ సాధ్యం కాదు. మీరు ఎక్కడి నుండి వచ్చారు?
సార్ నా పేరు ఇమానియల్.
మనీ ఇమాన్యుల్ ఇమాన్యుల్ ఓకే.
నేను ఇమానియల్ ఫ్రమ్ నేను జైచ మన జగిత్యాల జిల్లా నుంచి వచ్చాను సార్.
ఎక్కడండి?
జగిత్యాల డిస్టిక్, ఉమ్మడి కరీంనగర్ కరీంనగర్ అవును సార్.
కరీంనగర్ దగ్గర. Okay sir. నే ఈ మూడు రోజుల ట్రైనింగ్ మీకు ఏమనిపించింది?
ఈ మూడు రోజుల మూడు రోజుల ట్రైనింగ్ బాగుంది సార్. ఎందుకంటే ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫండమెంటల్స్ కూడా తెలియకుండా వచ్చాను.
ఓకే.
జస్ట్ మా సార్ ద్వారా ప్రోగ్రామ్ గురించి తెలుసుకోవడానికే మాత్రమే వచ్చాను. అంటే నాలెడ్జ్ లేదు సార్ ఫస్ట్ నుంచి.
పూర్తిగా దీని మీద నాలెడ్జ్ లేదు మీకు వచ్చేటప్పుడు? మామూలు ఇంట్రెస్ట్ కొద్ది అలాగ వచ్చారు, ఏముందన్న చూద్దాం.
సారు ఇంట్రెస్ట్ ఉంది, నా రండి నాతో పాటు ఉండండి, మీకు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎందుకంటే లైఫ్ స్టాక్ మీద ఎవరికి అవగాహన ఉండదు. మీరు ఏదో ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ ఉంటున్నారు, తద్వారా మీరు ఏం కొత్త కాన్సెప్ట్ ఏం నేర్చుకోరు. ఇటు రావడం వల్ల ఈ పిగరీగా ఇక్కడైతే ప్రస్తుతం పిగరీ సార్, పిగరీ గురించి మీకు కొంచెం లైఫ్ స్టాక్ మీద అవగాహన వస్తున్న ఉద్దేశంతో నన్ను ఇక్కడ సార్ తీసుకురావడం జరిగింది.
ఈ మూడు రోజులు అయింది కదా, మీకు పూర్తి అవగాహన లేకుండా వచ్చారు.
అవును సార్,
ఈ మూడు రోజుల తర్వాత ఎలాగుందండి?
అవును సార్. ఈ మూడు రోజులల్లో అంటే ఒక అనిమల్ని మనం పిక్ చేసుకున్న పిగరీలో అయితే పిగ్లెట్ సెలెక్షన్ కానీ, దాని త్రూ అవుట్ లైఫ్ స్పాన్ మనం ఫ్యాటింగ్కి ఎలా సపరేషన్ చేసుకోవాలి, బ్రీడర్స్ మనం ఎలా ఎంచుకోవాలి, ఎన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్లో దాటుకొని ఎన్ని స్పెసిఫిక్ ఫెసిలిటీస్ మనం కనిపెడితే తద్వారా మనకు మెరుగైన వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు ఆశించడం కోసం కానీ, లేకపోతే ఇంకా నలుగురు చెప్పే విధంగా మనం ట్రైన్ ఎలా ట్రైన్ అప్ కావాలనేది నేను తెలుసుకోవడం జరిగింది.
ఫలితాలు వస్తాయి, మంచి ఫలితాలు. అవును. ఇప్పుడు ఒక పది పందులతో మీరు స్టార్ట్ చేసి ఈ ట్రైనింగ్ ద్వారా మీరు చేయగలుగుతారా?
పది పందుల్లో చ చేయగలుగుతాం సార్.
పది యానిమల్స్తో, అంటే జీరో జీరో నాలెడ్జ్తో వచ్చారు ఇక్కడికి.
అట్లాంటి కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది సార్. అవును సార్,
ఈ త్రీ డేస్ ట్రైనింగ్ అయింది. దీని తర్వాత మినిమం ఎక్కువ వద్దు, టెన్ కూడా వద్దు, ఒక టెన్ టెన్ అంటే ట్వంటీ కూడా వద్దు, టెన్తో స్టార్ట్ చేసి చేయగలుగుతారు.
సార్ అవును సార్,
ఆ మాత్రం కాన్ఫిడెన్స్ వచ్చిందా?
అవును అవును సార్. ఆ మాత్రం కాన్ఫిడెన్స్ అయితే ప్రస్తుతం వచ్చింది సార్.
సార్ పేరు చెప్పండి.
శ్రీనివాస్ గౌడ్ అండి, మంచిర్యాల నుంచి.
శ్రీనివాస్ గౌడా సార్. ఎక్కడి నుండి సార్?
మంచిర్యాల, తెలంగాణ నుంచి.
Mancherial, Telangana.
Mancherial, Telangana.
Okay okay.
Three days ట్రైనింగ్లో ఫస్ట్ డే నుండి కూడాను వాళ్ళు ఏం చేశారంటే థియరీ ఇచ్చారు. ఫస్ట్ డే థియరీ ఇచ్చారు.
ఫస్ట్ థియరీ ఇచ్చారండి.
దాంట్లో దానా, మెడిసిన్స్, ఆ తర్వాత కాస్ట్రేషన్ ఎట్లా చేయాలా అంటే థియరీగా, తర్వాత టీత్ కటింగ్ ఎన్ని డేస్లో, మెడిసిన్స్లో ఎన్ని డేస్లో ఏమేమి ఇంజెక్షన్స్ ఇవ్వాలా, పీరియాడికల్గా వన్ మంత్లో ఎట్లా ఇవ్వాలా, త్రీ మ త్రీ డేస్లో ఎట్లా ఇవ్వాలా, ఫోర్టీన్ డేస్లో ఎట్లా ఇవ్వాలా, ఈ రకంగా చెప్తూ చెప్తూ వాళ్ళు నెక్స్ట్ డే ఏం చేశారంటే ప్రాక్టికల్స్. దాంట్లో క్యాస్ట్రేషన్ ఇచ్చారు, టీత్ కటింగు, టైల్ కటింగు, ఆ తర్వాత ఐరన్ ఇంజెక్షన్ ఇవ్వటం, మిగతా ఇంజెక్షన్స్ కూడా ఎలా చేయాలా ఇవన్నీ చెప్తూ ఏం చేశారంటే డే అంతా మాతోటే చేయించారు.
Second day total practical.
Second day అందరం కూడాను దగ్గర దగ్గర ఐదు ఆరు టీత్ కటింగు అన్నీ చేసాం.
ఐదు ఆరు యానిమల్స్కి టీత్ కటింగ్ చేశారు మీరు స్వయంగా?
ఎవ్రీ ఈచ్ పర్సన్ అందరం చేసాం.
ఒక్కొక్కరు ఐదు ఆరు చేశారా?
ఒక్కొక్కరం ఐదారు, ఆయన ఏదో చూపించి చే కాదు, ఒక్కొక్కరమే చేసాం అందరం కూడాను. అట్లనే ఇది కూడాను క్యాస్ట్రేషన్ కూడాను each person minimum two to three.
Veterinary doctor తాలూకు అవసరం మన షెడ్డకు పడకూడదు అనుకోవాలను భావించాలి.
పడద్దు, పడకూడదు, ఆయన రాకుండానే మీరు మెయింటైన్ చేయాలి.
అంటే ఆ స్థాయిలో ట్రీట్మెంట్ కూడా మీకు తెలవాలి.
ఇంజక్షన్తో సహా
దానికి ఏ జబ్బులు వస్తుంది, వ్యాక్సినేషన్ ఎప్పుడు ఇవ్వాలా, కరెక్ట్గా ఎన్ని రోజులకి ఇవ్వాలా, ఎలా చెయ్యాలా, ఎక్కడ.
వ్యాక్సినేషను,
ఇంకేమని చెప్తారు?
మార్కెటింగ్ ఒకటి చెప్పారు. మార్కెటింగ్ కూడా బాగా వివరంగా చెప్పారు. అంటే ఇండివిజువల్ సేలింగ్ అంటే అవుట్లెట్లు పెట్టుకొని చే సేల్ చేస్తే ఎంత బెనిఫిట్, ఆ తర్వాత హోల్సేల్గా డైరెక్ట్గా ఓ యాభై వంద పెంచేసి బ్రీడింగ్ చేసేసి పిగ్ పిగ్లెట్స్ అంటే పెరిగిన తర్వాత అమ్ముకోవటం వల్ల ఎంత వస్తుంది, దానివల్ల ఎంత బెనిఫిట్, దీనివల్ల ఎంత బెనిఫిట్, దానివల్ల లాభ నష్టాలు ఏమున్నాయి, రోగాలు ఏమున్నాయి, తర్వాత కా కాంటామినేషన్కు తగ్గట్టుగా మనం ఎట్లా బిహేవ్ చేయొచ్చు, బెనిఫిట్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ వివరించి చెప్పారు.
టాలీ చేసి చెప్ సార్ పరిచయం ఇదండి
మీ ఛానల్ ద్వారా
సార్ పేరు చెప్పండి.
ప్రస్తుతానికి ఈ ట్రైనింగ్ బ్యాచ్ వారి
నా పేరు కాకినాడ,
రండి.
అనుభవాలను ఈ విధంగా పంచుకున్నారు.
మాది ప్రభాకర్ రావు.
నెక్స్ట్ వీడియోలో ఈ ట్రైనింగ్ బ్యాచ్ యొక్క మరికొంత
ప్రభ కాకినాడ అండి, కాకినాడ టౌన్ అండి.
కాకినాడ, కాకినాడ టౌన్.
ఫీడ్బ్యాక్ని, దాంతో పాటుగా
ఓకే.
మీ ఛానల్ ద్వారా మా రెడ్డి గారు ప్రోత్సాహంతో
షెడ్లో స్మార్ట్ మెయింటెనెన్స్ ఏంటి అంటే ఏంటి, తక్కువ టైంలో షెడ్లో పనిని ఎలా
మొత్తానికి త్రీ డేస్ మీకు సాటిస్ఫైయా?
త్రీ డేస్ చాలా సాటిస్ఫై అయింది.
కంప్లీట్ చేయాలనే విషయాలు కూడా మీకు తెలియజేస్తాను.
కాలేజీలో కూడా ఇంత వివరణాత్మకంగా ఎవరు బాగా ఇచ్చారు.
నమస్తే. అవునా అండి? ప్రాక్టికల్ నాలెడ్జ్ బాగా ఇచ్చారు.
ప్రాక్టికల్గా కూడా చేసి చూపించారు. సబ్జెక్ట్ కూడా అంతా థియరీగా చెప్పారు.
Okay okay.